Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నా ఊరు అందమైన పల్లెటూరు. నా ఊరు అందమైన పల్లెటూరు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో My town is a beautiful village. My town is a beautiful village అంటే నా ఊరు అందమైన పల్లెటూరు. అండ్ నెక్స్ట్ sentence, నా చిన్నతనంలోనే అన్నీ బాగుండేవి. నా చిన్నతనంలోనే అన్నీ బాగుండేవి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Everything was good for me when I was young. Everything was good for me when I was young అంటే నా చిన్నతనంలోనే అన్నీ బాగుండేవి. అండ్ నెక్స్ట్ sentence, నా బాల్యం అంతా ఆటపాటలతోనే గడిచింది. నా బాల్యం అంతా ఆటపాటలతోనే గడిచింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో My childhood was spent with games. My childhood was spent with games. నా బాల్యం అంతా ఆటపాటలతోనే గడిచింది. అండ్ నెక్స్ట్ sentence, నేను మా ఊరిలోనే ఇంటర్ దాకా చదువుకున్నాను. నేను మా ఊరిలోనే ఇంటర్ దాకా చదువుకున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have studied till inter in my village. I have studied till inter in my village అంటే నేను మా ఊరిలోనే ఇంటర్ దాకా చదువుకున్నాను. అండ్ నెక్స్ట్ sentence, ఇంటర్ తర్వాత వేరే ఊరికి వెళ్ళాలంటే చాలా భయం వేసింది. ఇంటర్ తర్వాత వేరే ఊరికి వెళ్ళాలంటే చాలా భయం వేసింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I was very scared to go to other city after inter. I was very scared to go to other city after inter అంటే ఇంటర్ తర్వాత వేరే ఊరికి వెళ్ళాలంటే చాలా భయం వేసింది. అండ్ నెక్స్ట్ sentence, నాకు బస్ అస్సలు పడేది కాదు. నాకు బస్ అస్సలు పడేది కాదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't take the bus at all. I don't take the bus at all అంటే నాకు బస్ అస్సలు పడేది కాదు. అండ్ నెక్స్ట్ sentence, నాకు బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. నాకు బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం.
ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I love bike riding. I love bike riding అంటే నాకు బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ sentence, రాత్రి వేళలో ప్రయాణం చాలా బాగుంటుంది. రాత్రి వేళలో ప్రయాణం చాలా బాగుంటుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Travelling at night is very good. Travelling at night is very good అంటే రాత్రి వేళలో ప్రయాణం చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ sentence, సిటీ కంటే నాకు పల్లె అంటేనే చాలా ఇష్టం. సిటీ కంటే నాకు పల్లె అంటేనే చాలా ఇష్టం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I like the countryside more than the city. I like the countryside more than the city అంటే సిటీ కంటే నాకు పల్లెటూరు అంటేనే చాలా ఇష్టం అని. అండ్ నెక్స్ట్ sentence, డిగ్రీ పూర్తి అయిన తర్వాత నాకు పెళ్ళి అయ్యింది. డిగ్రీ పూర్తి అయిన తర్వాత నాకు పెళ్ళి అయ్యింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో After completing my degree I got married. After completing my degree I got married అంటే డిగ్రీ పూర్తి అయిన తర్వాత నాకు పెళ్ళి అయ్యింది. అండ్ నెక్స్ట్ sentence, మా ఇంట్లో అందరం కలిసే తింటాం. మా ఇంట్లో అందరం కలిసే తింటాం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో We all eat together in our house. We all eat together in our house అంటే మా ఇంట్లో అందరం కలిసే తింటాం. అండ్ నెక్స్ట్ sentence, పెళ్ళి తర్వాత జీవితం మొత్తం మారిపోయింది. పెళ్ళి తర్వాత జీవితం మొత్తం మారిపోయింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Life changed after marriage. Life changed after marriage. పెళ్ళి తర్వాత జీవితం మొత్తం మారిపోయింది. అండ్ నెక్స్ట్ sentence, జీవితంలో సెటిల్ అయిన తర్వాత పెళ్ళి చేసుకోవాలి. జీవితంలో సెటిల్ అయిన తర్వాత పెళ్ళి చేసుకోవాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Even if you are settled in life you should get married later. Even if you are settled in life you should get married later అంటే జీవితంలో సెటిల్ అయిన తర్వాతనే పెళ్ళి చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ sentence, మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Think before you speak.
Think before you speak అంటే మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. అండ్ నెక్స్ట్ sentence, డబ్బు లేకపోతే అందరి ముందు చులకన అయిపోతాం. డబ్బు లేకపోతే అందరి ముందు చులకన అయిపోతాం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో If we don't have money, we will become a fool in front of everyone. If we don't have money, we will become a fool in front of everyone. అంటే డబ్బు లేకపోతే అందరి ముందు చులకన అయిపోతాం. అండ్ నెక్స్ట్ sentence, మూర్ఖుడిని ఎప్పటికీ మార్చలేం. మూర్ఖుడిని ఎప్పటికీ మార్చలేం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో A fool can never be changed. A fool can never be changed అంటే మూర్ఖుడిని ఎప్పటికీ మార్చలేం. అండ్ నెక్స్ట్ sentence, మూర్ఖుడితో మాటలు బురదలో రాయి వేసినట్టే. మూర్ఖుడితో మాట్లాడడం అంటే బురదలో రాయి వేసినట్టే. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Talking to a fool is like throwing a stone in the mud. Talking to a fool is like throwing a stone in the mud. అంటే మూర్ఖుడితో మాట్లాడడం అంటే బురదలో రాయి వేసినట్టే.